హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్న రెసిపీస్ రవ్వ పాయసం, చింతపండు పులిహోర, తాలింపు శనగలు, ఇంకా వంకాయ ఆలుగడ్డ ఇగురు. Welcome back to my channel Sujatha's tasty kitchen. ఈ వీడియోలో నా వాయిస్తో పాటు మా హస్బెండ్ పాడిన పాట కూడా వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్.
సుమం ప్రతి సుమం సుమం వనం ప్రతి వనం వనం సుమం ప్రతి సుమం సుమం వనం ప్రతి వనం వనం జగం అణు అణువున కలకలహం భానోదయాన చంద్రోదయాలు సుమం ప్రతి సుమం సుమం వనం ప్రతి వనం వనం.
నేను చేసిన ఈ రెసిపీస్ ఇంకా మా వారు పాడిన పాట నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్. పాన్లో నెయ్యి వేడి చేసి డ్రై ఫ్రూట్స్, బొంబాయి రవ్వ వేసి వేయించి వేడిగా ఉన్న పాలు పోసి ఇలాచి, పంచదార వేసి ఉడికించి ఇలా రవ్వ పాయసం ప్రిపేర్ చేశాను.
వేణువా వీణియ ఏమిటి రాగము, వేణువా వీణియ ఏమిటి రాగము, అచంచలం సుఖం మధుర మధురం మయం హృదం తరం దివిజ సురతం ఈ వేళ నాలో రాగోలశాలు, ఈ వేళ నాలో రాగోలశాలు కాదు మనసా ఆ ప్రేమ మహిమ నాదు హృదయం భానోదయాన చంద్రోదయాలు సుమం ప్రతి సుమం సుమం వనం ప్రతి వనం వనం.
పులిహోర చేయడం కోసం పాన్లో ఆయిల్ వేడి చేసి పప్పుల తాలింపు వేయించి పక్కన పెట్టుకొని అదే పాన్లో చింతపండు గుజ్జు, ఉప్పు, బెల్లం వేసి బాగా ఉడికించి అన్నంలో చింతపండు గుజ్జు, పప్పుల తాలింపు వేసి కలిపాను. పులిహోర, పాయసం అందరికీ తెలిసిన రెసిపీస్ అయినప్పటికీ నేను చేసిన ప్రాసెస్ కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి.
రంగులే రంగులు రంగులే రంగులు అంబరాలంతట సగం నిజం సగం వరము అమరం వరం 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 చెలియ ప్రణయం ఆవేగమేది నాలోన లేదు ఆవేగమేది నాలోన లేదు ప్రేమమయము ఆ ప్రేమమయము నాదు హృదయం.
ఓవర్ నైట్ నానబెట్టి ఉడికించిన శనగల్ని తాలింపులో వేసి కలిపి ఇలా తాలింపు శనగలు ప్రిపేర్ చేశాను.
భానోదయాన చంద్రోదయాలు సుమం ప్రతి సుమం సుమం వనం ప్రతి వనం వనం సుమం ప్రతి సుమం సుమం వనం ప్రతి వనం వనం జగం అణు అణువున కలకలహం భానోదయాన చంద్రోదయాలు సుమం ప్రతి సుమం సుమం వనం ప్రతి వనం వనం.
ఉల్లిపాయ తాలింపులో వంకాయ ఆలుగడ్డ ముక్కలు వేసి మగ్గించి చేసిన ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ కర్రీ పులిహోరకు మంచి కాంబినేషన్. పులిహోర చేస్తే చాలు, బ్రేక్ఫాస్ట్ లంచ్కి కూడా అదే సరిపోతుంది. ఈ రెసిపీస్ అన్నిటినీ ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ లంచ్ బాక్స్ కోసం ప్రిపేర్ చేశాను. ఇక్కడ వరకు ఈ వీడియో చూసినందుకు thank you so much friends. Thanks for watching.